పద్నాలుగేళ్ల వయసులోనే IPLలో చరిత్ర సృష్టించిన యువ సంచలనం వైభవ్ సూర్యవంశీ. Rajasthan Royals తరఫున ఆడుతూ విరుచుకుపడ్డ ఈ చిచ్చరపిడుగు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో ఫాస్టెస్ట్ సెంచరీ కొట్టిన యంగెస్ట్ ప్లేయర్గా రికార్డు సాధించాడు. ఐపీఎల్ ఆరంగేట్రం అదిరిపోయేలా చేశాడు. ఏప్రిల్ పంతొమ్మిది, మ్యాచ్ ముప్పై ఆరు. లక్నో సూపర్ జెయింట్స్పై వైభవ్ తన తొలి బంతికే సిక్సర్ కొట్టి సంచలనం రేపాడు. తొలి మ్యాచ్లోనే ఇరవై బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఏప్రిల్ ఇరవై నాలుగు, ఆర్సీబీపై మరో విజృంభణ. పన్నెండు బంతుల్లో పదహారు పరుగులు. చిన్న ఇన్నింగ్స్ అయినా తన ఆటలోని పటుత్వాన్ని చూపించాడు. ఏప్రిల్ ఇరవై ఎనిమిది, గుజరాత్ టైటాన్స్పై అసలు షో. కేవలం ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ కొట్టాడు. మొత్తంగా ముప్పై ఎనిమిది బంతుల్లో నూట ఒక పరుగులు కొట్టాడు. తన ఇన్నింగ్స్లో ఏడు ఫోర్లు, పదకొండు సిక్సర్లు బాదాడు. ఒకే ఓవర్లో కరీం జనత్పై ముప్పై పరుగులు, six four six four four six. Vaibhav Suryavanshi batting అదిరిపోయింది. ఈ సెంచరీ ఇన్నింగ్స్తో వైభవ్ అనేక రికార్డులు సాధించాడు. ఐపీఎల్ చరిత్రలో సెంచరీ కొట్టిన అతి పిన్న ఆటగాడు. ఐపీఎల్ హిస్టరీలో రెండో వేగవంతమైన సెంచరీ. అత్యంత పిన్న వయసులో సెంచరీ. ఈ సీజన్ ఫాస్టెస్ట్ ఫిఫ్టీ. ఒక ఇన్నింగ్స్లో పదకొండు సిక్సర్లు. రషీద్ ఖాన్ బౌలింగ్లో సిక్సర్ కొట్టిన అతి పిన్న ఆటగాడు. టీ ట్వంటీ క్రికెట్లో ఫాస్టెస్ట్ సెంచరీ కొట్టిన ప్లేయర్గా వైభవ్ సూర్యవంశీ. తన సెంచరీ ఇన్నింగ్స్ తర్వాత వైభవ్ సూర్యవంశీ మాట్లాడుతూ, నేను ఎవరికీ భయపడను, బంతిని చూస్తే కొడతాను అంటూ వైభవ్ ధైర్యంగా చెప్పాడు. విరాట్ కోహ్లీ తన ప్రేరణ అని కూడా చెప్పాడు. చిన్న వయసులోనే అద్భుతమైన ఆటతో అదరగొడుతున్న వైభవ్ భవిష్యత్తులో భారత జట్టుకు కెప్టెన్ కావడం ఖాయమంటూ అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు.